హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మా పల్లెటూరి స్టైల్లో అసలు చేదు లేకుండా కాకరకాయ కారాన్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ముందుగా కాకరకాయ కారం తయారు చేసుకోవడానికి ఇక్కడ మీడియం సైజులో ఉండే 2 కాకరకాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో చిన్న కప్పు దాకా ఆయిల్ పోసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చిన్న కప్పు దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేరుశనగ గుళ్ళను వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా వేరుశనగ గుళ్ళు ఆయిల్లో బాగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో 3 రెమ్మల దాకా కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా కరివేపాకు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఈ కరివేపాకును కూడా బౌల్లోకి తీసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా ఆయిల్లో వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ కాకరకాయ ముక్కలను కూడా వేగించుకోవాలి. 5-6 నిమిషాల పాటు కాకరకాయ ముక్కలను ఆయిల్లో వేగించుకున్నట్టయితే అవి చక్కగా వేగి ఈ కలర్లోకి వస్తాయి. ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలను మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఈ విధంగా మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా ఆయిల్లో వేగించుకుని వాటిని కూడా అటు ఇటు కూడా ఈవెన్గా వేగేటట్టు వేగించుకుని ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలను కూడా మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. కాకరకాయ ముక్కలను ఆయిల్లో ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకున్నట్టయితే ఈ కాకరకాయ కారపొడి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కాకరకాయ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల దాకా కారం వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కాకరకాయ కారపొడిని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. కారపొడిని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ముందుగా వేగించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు, కరివేపాకు వేసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్టయితే మా పల్లెటూరి స్పెషల్ కాకరకాయ కారపొడి రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసినట్టయితే కాకరకాయ కారపొడి అసలు చేదు లేకుండా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసి పెడితే కాకరకాయ తినటం ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కాకరకాయ కారపొడిని చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మంచిదైన కాకరకాయ కారపొడిని చాలా సింపుల్గా టేస్టీగా ఇలా తయారు చేసుకోవచ్చు.